ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా పరదేవతాయై నమో నమః. ధర్మో రక్షతి రక్షితః. ఈ యొక్క మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ మన యొక్క ఆచార ధర్మాలని కాపాడేటటువంటి ప్రేక్షక భక్తులందరూ కూడా ధర్మాన్ని కాపాడండి, మన యొక్క సనాతన ధర్మ ఆచారాలని సాంప్రదాయాలని కాపాడితే మన దేశం ఇంకా సుభిక్షంగా అన్ని దేశాలకి కొంచెం డిఫరెంట్గా ఉండేటటువంటి పరిస్థితి మనందరి చేతుల్లో ఉంది. అట్లాగే ముఖ్యంగా శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి పర్యంతం మీనరాశి వరకు మరి కొన్ని గ్రహాలు మనకి మార్చి ముప్పయో తేదీ నుండి వాటి యొక్క గమనాన్ని మార్చుకొని ఒక రాశిలోంచి ఇంకో రాశిలోకి మారినాయి. కాబట్టి మరి ఆ యొక్క రాశులు మరియు గ్రహాలు నక్షత్రాల ప్రభావంతో మన యొక్క జీవితాలు మనకి కలిగేటటువంటి శుభ అశుభ పరిమాణ పరిణామాలన్నీ కూడా మనకి వర్తిస్తాయి. కాబట్టి మరి ఈ మేషరాశి నుంచి మిగతా మీనరాశి వరకు ఏ విధంగా ఉంటాయి, గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటటువంటి విషయంలోకి వస్తే కనుక మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశిలోకి ముఖ్యంగా మనం చెప్పుకునేటటువంటి మాస ఫలితాలలో ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుండి మే పద్నాలుగో తేదీ ఈ నెల రోజులు సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించి మూడు నక్షత్రాలు, కేతు నక్షత్రం అయినటువంటి అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాల్లో తన యొక్క సంచారాన్ని గడుపుతూ మిగతా గ్రహాలు ముఖ్యంగా మేషరాశి నుంచి వృషభంలో ఉన్నటువంటి గురుడు చతుర్థంలోకి మొన్న మొన్ననే నీచస్థితిలోకి కుజగ్రహ సంచారం ప్రవేశించి తన యొక్క ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు బుధుడు, శుక్రుడు, అట్లాగే శని, రాహువులు. వీరిలో బుధుడు ఏడో తారీఖు అంటే ఈ నెల ఏప్రిల్ ఏడవ తేదీన వక్రగతి నుండి రుజుమార్గంలోకి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని నడుపుతూ ఉంటాడు. అట్లాగే ఉచ్చస్థితిలో ఉండి వక్రించినటువంటి శుక్రుడు ఏప్రిల్ పదమూడవ తేదీ తర్వాత మరలా తన యొక్క రుజుమార్గంలో, అంటే వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఈ యొక్క బుధుడు, శుక్రుడు, ఈ శని రాహువులతో కలిసి ఎన్నో రకాలైనటువంటి విచిత్రమైనటువంటి పరిణామాలు ఈ రాసులు వారు ఎదుర్కొనే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి రవి దగ్గర నుంచి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి వాటి యొక్క చారల ద్వారా, అంటే వాటి యొక్క గమనాల ద్వారా ప్రతి రాశిని ప్రభావితం చేస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం. మకర రాశి. మకర రాశి వారికి చతుర్థంలో ఉన్నటువంటి రవి అష్టమాధిపతి అయి మరి ఆకస్మికంగా గృహంలో సంతానపరమైనటువంటి సమస్యలు కలగటానికి అవకాశాలుంటాయి. చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలలో కూడా అనుకోని సంఘటనలు ఎదురవ్వటం, ఉన్నటువంటి ప్రదేశంలోనే దూరంగా వీరికి ఈ యొక్క చేసే వృత్తి ఉద్యోగాలలో కాస్త వెసులుబాటు కలుగుతుంది. అంటే వీరికి ఇష్టం ఉన్నా లేకపోయినా గవర్నమెంట్ ఉద్యోగులకు కానివ్వండి, లేదా ఉద్యోగ ఉద్యోగాల్లో ఎవరైనా సరే కాస్త దూరంగా వీరిని పంపించేటటువంటి అవకాశం వలన వీరికి ప్రయాణాల వలన, అంటే అటు ఇటు ఉద్యోగరీత్యా తిరగటం ద్వారా శారీరక అలసట, అసలు ఎందుకు చేస్తున్నామా ఇలాంటి ఉద్యోగం అనేటటువంటి పరిస్థితి కూడా కనిపించే అవకాశం కనిపిస్తుంది. అట్లాగే తండ్రి యొక్క ఆరోగ్యం ఉన్నట్టుండి ఆకస్మికంగా ఇబ్బందులు ఎదురవటం ద్వారా గృహంలో కాస్త అప్రశాంతత పెరగటం, తండ్రి యొక్క ఆస్తులు అమ్మకం పెట్టడం, ఆ అమ్మకంలో కూడా కొంత ధన నష్టం కలగటం, లేదా ఆ అమ్మకం యొక్క విషయాలలో అవతల యొక్క పార్టీతో కొంచెం సంప్రదింపుల్లో ఇబ్బందులు కలగటం ద్వారా వీరు లీగల్ ఇష్యూస్ అనేటటువంటివి కొంత ప్రతిబంధకంగా మారటం మకర రాశి వారికి కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సప్తమంలో ఉన్నటువంటి కుజుడు వలన ఈ స్థిరాస్తుల విషయంలో అన్నదమ్ముల మధ్య కొంత అనుకోని సంఘటనలు కలిగి అవి లీగల్ ఇష్యూస్గా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని ద్వారా తల్లి యొక్క అనారోగ్యం ఇబ్బంది, అంటే తల్లికి అనారోగ్యం కలిగి కొంత మానసికంగా ఆవిడ బాధపడటం ద్వారా గృహంలో కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాగే వాహన విషయాలలో ఈ యొక్క కుజుడు వలన కొంత ప్రతికూలమైనటువంటి సంఘటనలు జరగడానికి అవకాశం ఉంటుంది. దాని వలన ధన నష్టం కలిగే అవకాశం, అంటే ప్రభుత్వపు చలానాలు కట్టడం ద్వారా ధన నష్టం కూడా కలిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ మకర రాశి వారికి గురుబలం, శని బలం, రాహుబలం అనుకూలంగా ఉండటం, శుక్రుడి యొక్క బలం అనుకూలంగా ఉండటం ద్వారా ఈ యొక్క సినిమా పరిశ్రమల్లో ఎవరైతే చేస్తున్నారో అది డైరెక్టర్లు కానివ్వండి, రచయితలు కానివ్వండి, లేదా దాంట్లో పనిచేసేటటువంటి చిన్న చిన్న ఉద్యోగస్తులు కానివ్వండి, ఎవరైనా సరే టెక్నికల్ రంగంలో ఉన్నటువంటి వారికి సినిమా రంగంలో చాలా ఉన్నతమైనటువంటి గుర్తింపు, కీర్తి ప్రతిష్టలు మకర రాశి వారికి కలుగుతున్నాయి. దాని ద్వారా కొంతమంది డైరెక్టర్లు ఉన్నతమైనటువంటి డబ్బున్నటువంటి ప్రొడ్యూసర్స్తో సంప్రదింపుల వలన కూడా వీరికి చక్కటి అనుకూలమైనటువంటి ధనాదాయం కలుగుతోంది. అట్లాగే వృత్తిరీత్యా వీరికి కాస్త ప్రయాణాలు అధికంగా ఉండటం ద్వారా ఆరోగ్యం కొంచెం అనారోగ్యంగా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ శని రాహువులు తృతీయంలో ఉండటం ద్వారా, గురుడు యొక్క ఐదో స్థానంలో గురుడు ఉండటం ద్వారా ఆర్థిక పరంగా వీరికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. సంతానం కలిగే అవకాశం కూడా ఈ మకర రాశి వారికి కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ సంప్రదింపుల్లో ఒక్కోసారి ఆలస్యం జరగడం ద్వారా వీరి ఆ యొక్క ఉద్యోగ విషయాల్లో కావచ్చు, లేదా పరిశ్రమలు పెట్టేటటువంటి వారి విషయంలో కానీ కావచ్చు, కొన్ని ఇబ్బందులు కలిగి అవి కోల్పోయే పరిస్థితులు, వీరికి కొంత నిర్లిప్తత, వీరి యొక్క నిర్లక్ష్యము, బద్ధకం కూడా దానికి కారణంగా కలిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ దగ్గర ప్రయాణాలు చేయటం ద్వారా కొంత ఆర్థిక ధన నష్టం కూడా వీరికి కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ వీరు ముఖ్యంగా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, కుజగ్రహ జపం చేయించండి, సూర్యునికి సంబంధించిన నమస్కారాలు చేయండి. ముఖ్యంగా విద్యార్థులు మాత్రం కష్టపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆదిత్య హృదయం చదివి మీరు వెళ్ళి ఆ యొక్క వ్రాత పరీక్ష రాయండి. అప్పుడు మాత్రమే మీకు ఆత్మ నిగ్రహం కలుగుతుంది, నాలో సోల్ ఎనర్జీ ఉందనే భావన మీకు కలుగుతుంది. లేదా రాసేటప్పుడు మీకు కొంత ఇబ్బందులు కలుగుతాయి. ఆదిత్య హృదయం చదవండి, అది చదవలేని వారు వినండి, లేదా ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని చదవండి. గృహంలో తండ్రి యొక్క తల్లి యొక్క అనుకూలత విద్యార్థులకి చాలా చాలా ముఖ్యము. వీరు అరవకుండా వీరికి వీరికి ఉన్నటువంటి గ్రహస్థితి అనుకూలంగానే ఉంది. సూర్యగ్రహ బలం కొంత తగ్గడం ద్వారా వీరు అనుకున్నంత స్టేజ్లో ఆత్మనిగ్రహ శక్తిని ఉపయోగించలేరు. కాబట్టి పంచభూతాల యొక్క అనుగ్రహంలో ముఖ్యంగా అగ్నితత్వమైనటువంటి సూర్యగ్రహ ఆరాధన వలన ఉన్నతమైనటువంటి వ్రాత పరీక్షల యందు వీరికి విజయం చేకూరుతుంది. ఓం శ్రీమాత్రే నమః. ఏమైనా గోచార ఫలితాలు కొన్ని అనుకూలతలు ప్రతికూలతలు అనేటటువంటివి మన యొక్క జన్మతః date of birth, time, place ఇవి ఉండి మన జన్మజాతకం నిర్దేశించినటువంటి దానికి కొన్ని అనుకూలంగా కొన్ని ప్రతికూలంగా జరుగుతాయి. కాబట్టి గోచార ఫలితాలను పడి మనిషి దాన్ని ఏమంటారు, నిర్లిప్తత లేకపోతే నిరుత్సాహం పొందకండి. మన జన్మజాతకాన్ని మాత్రమే దశలు అంతర్దశలు మాత్రమే మనల్ని ప్రభావితం చేస్తాయి. అవి గోచారంలో ఎప్పుడెప్పుడు ఏ ఏ నక్షత్రాల్లో మారతాయో, ఆ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటికి సంబంధించినవి మాత్రమే కలుగుతాయి తప్ప గోచార ఫలితాలు మన యొక్క నక్షత్రం ఇది, మన యొక్క రాశి ఇది అని అనుకొని వెంటనే ఇప్పుడు చెప్పినటువంటి లాభాలన్నీ మనకు కలుగుతాయి, నష్టాలన్నీ కలుగుతాయని మాత్రం ఎవరూ అనుకోకండి. జన్మతః మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మలు ఆ యొక్క జన్మజాతకాలలో ఉన్నటువంటి గ్రహాలను మనం తెలుసుకొని దశలు అంతర్దశలు విదశలు తెలుసుకొని అప్పుడు మాత్రమే ఆ ఈవెంట్స్ అనేవి ఎప్పుడు జరుగుతాయి అనేది గోచారంలో మనకు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాసుల ఫలితాలని జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితుల్ని అన్వయించుకొని మాత్రమే మీరు ఆ ప్రభావాన్ని అనుభవిస్తారని అందరూ తెలుసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః.